Hi friends, welcome to Sony's Kitchen. ఈరోజు మనం చేయబోయే recipe dry fruit smoothie friends. Dry fruit స్మూతీని తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి నేను ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక పది బాదం పప్పులు, ఎనిమిది జీడిపప్పులు, రెండు స్పూన్ల వాటర్ మెలన్ సీడ్స్, రెండు స్పూన్ల పంప్కిన్ సీడ్స్, రెండు స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్, ఒక నాలుగు పీసెస్ వాల్నట్, ఒక నాలుగు ఎండు ఖర్జూరం, ఒక నాలుగు అంజీర్, రెండు స్పూన్ల చియా సీడ్స్, రెండు స్పూన్ల సబ్జా సీడ్స్. వీటన్నిటిని వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ మునిగే వరకు తగినంత మంచినీళ్ళను వేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా కలిపి మూత పెట్టి రాత్రంతా నాననివ్వాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ రాత్రంతా నానిన తర్వాత ఈ విధంగా బాగా కొంచెం పొంగి ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఖర్జూరంలో నుంచి గింజలు తీయకుండా వేసేసాం కాబట్టి ఖర్జూరాన్ని ఈ విధంగా తీసి గింజలను తీసేసుకోవాలి. ఖర్జూరం గింజలను తీసేసుకొని ఒక బ్లెండర్లోకి మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లెండర్ జార్ని తీసుకొని రెండు సార్లుగా కొంచెం కొంచెంగా వేసుకొని ఇందులోకి ఒక అరటిపండును ఈ విధంగా కట్ చేసి వేసేసుకోవాలి. అరటిపండు కూడా చాలా హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది ఫ్రెండ్స్. అరటిపండుని వేసేసుకొని కొంచెం కొంచెంగా తగినంత పాలను వేసుకుంటూ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన మిశ్రమాన్ని కూడా అదేవిధంగా బ్లెండర్లోకి వేసుకొని మరొక అరటిపండుని వేసి బాగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. మనం ఈ స్మూతీ అనేది నెల రోజులు తీసుకుంటే హెయిర్ ఫాల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు తగ్గిపోతుంది ఫ్రెండ్స్. నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మిగిలిన మిశ్రమాన్ని కూడా వేసేసుకొని అదే బౌల్లోకి తీసేసుకొని రెండు స్పూన్ల హనీని వేసుకొని హనీ మొత్తం స్మూతీలోకి కలిసేటట్టు ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో simple and tasty dry fruit smoothie అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.